ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, ఈరోజు మనం ఒక అద్భుతమైన దైవశక్తి కలిగిన వస్తువు గురించి తెలుసుకోబోతున్నాం. ఏకాక్షి నారియల్ అంటే ఒక్క కన్ను ఉన్న కొబ్బరికాయ. ఈ కొబ్బరికాయని మనం ఎలా పూజిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. చాలామంది మిత్రులు దైవశక్తి కలిగిన వస్తువుల గురించి చెప్పండి, మేము సంగ్రహించి మేము పెట్టుకుని చేసుకుంటామని అడుగుతున్నారు. వారి కోసం అలాగే మనందరి కోసం కూడా ఈ అద్భుతమైన దైవశక్తి కలిగిన వస్తువు గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ ఏకాక్షి నారియలు పురాణాల్లో చాలా గొప్ప వివరణ ఉంది. ఎందుకంటే శాస్త్రంలో స్ఫటిక మణిహారం లభించడం ఎంత దుర్లభమో, అలాగే ఒరిజినల్ పాదరస శివలింగం లభించడం ఎంత దుర్లభమో, అలాగే ఏకాక్షి నారికేలం కూడా దొరకడం కూడా అంతే దుర్లభం అని శాస్త్రం చెప్తూ ఉంటుంది. ఎందుకంటే మనకి కొబ్బరికాయని మనం పూజా విధానంలో వాడుతూ ఉంటాం. నిజంగా కొబ్బరికాయని ఏ విధంగా వాడితే ఎలాంటి ఫలితాలు వస్తాయో కూడా ముందు ముందు వీడియోలు తెలుసుకుందాం. ఈ అద్భుతమైన ఈ ఏకాక్షి నారియల గురించి ఈరోజు తెలుసుకుందాం. తర్వాత మిగతా విషయాలు తెలుసుకుందాం. మిత్రులారా, మీకు ఈ కొబ్బరికాయని, ఈ ఏకాక్షి నారికేలాన్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఏ రోజుని పూజ చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఇంట్లో ఉంటేనే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం పూర్తి వివరంగా తెలుసుకుందాం. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది మిత్రులు అడుగుతుంది ఏంటంటే, మాకు నోటిఫికేషన్స్ రావడం లేదండి అని అడుగుతున్నారు. మిత్రులారా, మీరు మొబైల్ ఫోన్లో మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేస్తారు, పక్కనే సబ్స్క్రైబ్ అని ఎర్రటి బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ అని, తర్వాత గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఖచ్చితంగా మీకు నా వీడియోస్ నేను ఎప్పుడు ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అలాగే చాలామంది మిత్రులు కామెంట్స్లోను అలాగే మెయిల్స్లో అడుగుతుంది ఏంటంటే, మాకు మేము చేసుకోగలిగే ఉపాయాలను మాత్రం తెలియచేయండి, ఖర్చు తక్కువగా ఉండే విధంగా, మాకు చేసుకోవడానికి అవకాశం ఉండే విధంగా ఉన్న ఉపాయాలు చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరుగుతుంది. మిత్రులారా, నేను దగ్గర దగ్గరగా 350 వీడియోస్ చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు చేసుకోగలిగే ఉపాయాన్ని చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు చేసుకోగలిగితేనే చేయండి, లేని పక్షంలో ఈ ఉపాయాల జోలికి రామాకండి. ఎందుకంటే ఇవి మన పూర్వీకులు మనకి చెప్పడం జరిగింది. ఆచరణ కరెక్ట్గా చేస్తే ఫలితాలు కూడా అద్భుతంగా వస్తాయి. ఇప్పుడు మనం ఈ అద్భుతమైన దైవశక్తి కలిగిన ఏకాక్షి నారికేలం గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఇది సర్వ సుఖాలు, అలాగే ధనాభివృద్ధి, అలాగే శత్రుపీడ, అలాగే భూత పీత పిశాచ బాధలు ఇలాంటివి ఏది ఉన్నా సరే ఈ నారికేలం ఉన్న దగ్గర వాటి ప్రభావం ఉండదు అని చాలా గొప్పగా చెప్పడం జరిగింది. ఇది చాలా అరుదుగా లభిస్తుంది. ఇది మీ దగ్గరలో ఉన్న పూజా స్టోర్స్లోనూ ఆన్లైన్లో కూడా దొరుకుతూ ఉంటాయి. ఆన్లైన్లో గ్యారంటీ లేదండి శ్రీనివాస్ గారు, మీరే సప్లై చేయండి అని చాలామంది అడుగుతున్నారు. ఏప్రిల్ కల్లా నేను మ్యాక్సిమం ప్రయత్నం చేస్తున్నాను. వృత్తిపరంగా బిజీగా ఉండటం, నేను వేరే వృత్తిలో ఉండటం, ఇవి ఇలాంటివి గురించి చెప్తూ ఉన్నప్పుడు చాలామంది మెయిల్స్లోనూ కామెంట్స్లో అడుగుతున్నారు. నేను ఏప్రిల్ నుంచి మీకు ఇవ్వడానికి నేను గ్యారంటీగా ప్రయత్నం చేస్తాను. కొన్ని వస్తువుల్ని సంగ్రహించడం ఇప్పుడే ప్రయత్నం చేయడం మొదలుపెట్టాను. సంగ్రహిస్తాను, ఒరిజినల్గా ఉన్న వస్తువులను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఏప్రిల్ నుంచి ఖచ్చితంగా మీకు అందుబాటులోకి రావడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఈ కొబ్బరికాయని ఎలా వాడుకోవాలి, ఈ విధంగా చేయాలి. చాలా మంచి పూజా విధానం ఉంది. అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగడానికి ఈ నారికేలాన్ని పూజిస్తూ ఉంటారు. చాలా అరుదుగా లభిస్తుంది. అలాగే అద్భుతమైన శక్తి కలిగిన నారికేలం. మీరు అడగచ్చు, శ్రీనివాస్ గారు ఇన్ని వస్తువుల గురించి చెప్తున్నారు కదా, ఇవి నిజంగా పనిచేస్తాయా? మిత్రులారా, నమ్మి ఏదైనా సరే మీరు చేసినప్పుడు అది ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. నేను మీకు చూపిస్తున్న వస్తువులు చాలా వరకు నా దగ్గర ఉన్నవే. నేను మీకోసం చూపించడానికి మాత్రం కొన్నవి కాదు. ఎందుకంటే నేను ఆర్థికంగాను, మానసికంగాను, అలాగే వృత్తిపరంగా కూడా నాకు ఆర్థిక పరిపుష్టిత, గౌరవము, మంచి అంటే ఆస్తుల బాండవిలో కూడా చాలా మంచి జరిగింది. వాటిని నేను ఈ వస్తువుల్ని అనుభవంలోకి తీసుకున్న తర్వాత మాత్రమే నాకు ఇలాంటి ఫలితాలు రావడం జరిగింది. కాబట్టి నేను మీకు ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. కొంతమంది అడుగుతున్నారు, మీరు కోట్లు సంపాదించారా అని. మిత్రులారా, అడిగే మిత్రులే నన్ను ఫాలో అవుతున్నారు చూసారా, చాలా చాలా చాలామంది, ఎంతోమంది నన్ను ఫాలో అవుతున్నారు. ఇప్పటికి నా ఛానల్ని 1,00,000 మంది పైగా subscribers వచ్చారు. మీరంతా నాకు ఆస్తితో సమానమే కదా. మీరంతా నన్ను ఫాలో అవుతున్నారంటే, నన్ను ఆదరిస్తున్నారంటే నాకు కోట్ల రూపాయలు వచ్చినట్టే కదా. అది ఎందుకంటే మనం కొన్ని దైవిక వస్తువుల్ని వెటకారంగానో లేకపోతే చిన్నచూపుగానో మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. దానివల్ల మనకి ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఇష్టం లేనప్పుడు మనం వీటిని దూరంగా ఉంచుకోవడమే ఉత్తమం. అలాగే కొంతమంది మిత్రులు అడుగుతున్నారు, మేము వేరే మతాల్లో ఉన్నామండి, వీటిని చేసుకోవచ్చా? మిత్రులారా, ఇది పూర్వీకులు మనకి నేచర్లో ఉండే శక్తుల గురించి చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఆ శక్తులు మనకి ఖచ్చితమైన ఫలితాలు రావాలనుకున్నప్పుడు, మనం ఆచరణలో పెట్టుకున్నప్పుడు ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. దీనికి మతంతోనూ కులంతోనూ జాతితోనూ ఎలాంటి సంబంధం లేదు. మీరు నమ్మి చేసుకోండి. ఒకవేళ మీకు అలాంటి భయాలు ఉన్నప్పుడు వీటిని చేయటం మానేయండి. ఇప్పుడు మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. టూకీగానే పెద్ద వీడియో చేయదలుచుకోలేదు. నెక్స్ట్ పూజా విధానంతో పాటు పూర్తిగా మీకు వివరం చెప్పాలంటే 1 అవర్ పడుతుంది. కానీ మ్యాక్సిమం తక్కువ టైంలోనే చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను.
ఈ ఎక్కడైతే ఈ అఖండమైన దైవశక్తి కలిగిన వస్తువు ఉంటుందో, నారికేలం ఉంటుందో, ఈ నారికేలాన్ని అమ్మవారుగాను, నారాయణుడుగాను, శివుడుగాను చూస్తారు. ఇది గణపతుడి నుంచి అంటే విఘ్నేశ్వరుడి నుంచి శక్తులు పొందిన నారికేలంగా శాస్త్రం చెప్తుంది. ఎక్కడైతే ఈ నారికేలాన్ని ఇంట్లో పెట్టుకుని పూజిస్తారో నిరంతరం వారింట్లో ఐశ్వర్యం, ఆనందం, సిరి సంపదలు తాండవిస్తాయని శాస్త్రం చెప్తుంది. అలాగే ఏకాక్షి నారియలు అంటే ఈ ఒక్క కన్ను ఉన్న కొబ్బరికాయని గర్భిణీలకు వాసన చూపిస్తే, అంటే ప్రెగ్నెన్సీ డెలివరీ టైంలో చూపిస్తే సుఖప్రసవం అవుతుందని శాస్త్రం చెప్తుంది, ఒరిజినల్ అయితే. అలాగే ఎవరింట్లో అయితే ఈ ఏకాక్షి నారియలు ఉంటుందో వారింట్లో భూత ప్రేత పిశాచాలు వంటి దుష్టశక్తులు ప్రవేశించలేవు అని శాస్త్రం చెప్తుంది. ఒకవేళ అంతకుముందు ఎవరింట్లో అయినా సరే ఇలాంటి దుష్టశక్తులు ఉంటే వారు ఆ దుష్టశక్తితో బాధపడుతున్న వారు ఒడిలో ఈ నారికేలాన్ని పెట్టి ఉంచితే వారికి వెంటనే ఆ దుష్టపీడ నివారణ జరుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. అలాగే కోర్టు కేసుల్లోనూ ఇబ్బంది పడుతున్న వారికి, శత్రువులు బాగా ఇబ్బంది పెడుతున్న వారికి, అలాగే సమాజంలో గౌరవం పెరిగి వశీకరణ శక్తి, ఆకర్షణ శక్తి పెరగడానికి ఈ నారికేలాన్ని పూజ చేస్తే కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. అంటే కోర్టు కేసుల్లో కూడా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ నారికేలాన్ని అమావాస్య నాడు కానీ, గ్రహణ సమయంలో కానీ, అలాగే అక్షయ తృతీయ నాడు కానీ, దీపావళి టైంలో కానీ పూజ చేస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి అని శాస్త్రం చెప్తుంది. అలాగే జీవితంలో అభివృద్ధి అంటే ప్రగతి కోరుకునేవారు ఎవరైనా సరే ఈ నారికేలాన్ని శుక్రవారం నాడు పూజ చేసుకోవాలి. అలాగే చాలామందికి పూజ చేసుకునే అవకాశం లేని వారు ఉంటారు. వారు ఏం చేయాలంటే ఎవరైనా సరే ఒక గురువారం నాడు వారింట్లో సిరి సంపదలు అభివృద్ధి జరగడానికి, చెందాలంటే, అభివృద్ధి కావడానికి గురువారం నాడు మీ పూజా మందిరంలో ఈ నారికేలాన్ని, ఒక పట్టు వస్త్రాన్ని, ఎర్రటి పట్టు వస్త్రాన్ని కొనండి. చక్కగా దీన్ని నారికేలాన్ని కడగండి. తర్వాత పొడిగుడ్డతో తుడవండి. చక్కగా గంధంతోనూ అలాగే కుంకుమతో బొట్టు పెట్టండి. చక్కగా దీంట్లో పెట్టి ధూపదీప నైవేద్యాలు సమర్పించి మీ దేవతా మందిరంలో పెట్టి లక్ష్మీ అమ్మవారికి ఆవునేతితో దీపం వెలిగించి అక్కడ అమ్మవారి పటం ముందు చక్కగా మూటగా కట్టి మీరు ఈ నారికేలాన్ని మీ పూజా మందిరంలో పెట్టుకోండి. మేము పర్టికులర్గా ఈ నారికేలం గురించి చాలా గొప్ప విషయాలు ఉన్నాయి. చక్కగా మూటగా కట్టండి. మూటగా కట్టి మీ దేవతా మందిరంలో ఇలా పెట్టుకోండి.
పెట్టుకోవడం వల్ల రోజు అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరాన్ని నిత్యం పఠిస్తూ ఉన్నా, నారాయణ అష్టోత్తరాన్ని పఠిస్తూ ఉన్నా, శివ అష్టోత్తరాన్ని పఠిస్తూ ఉన్నా, గణపతి అష్టోత్తరాన్ని పఠిస్తూ ఉన్నా, అమ్మవారి అష్టోత్తరాన్ని అంటే లలితామాత అష్టోత్తరాన్ని పఠిస్తూ ఉన్నా, మీ ఇష్టదైవాన్ని ఏ ఇష్టదైవ అష్టోత్తరాన్ని పఠిస్తూ ఉన్నా మీకు అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎందుకంటే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత చక్కగా నియమనిష్టగా చేసిన వారికి అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశాలు చాలా మెండుగా ఉంటాయి. చాలా పెద్ద పెద్ద సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. ఇంట్లో ఉంటేనే అద్భుతం కలుగుతుంది శాస్త్రం చెప్తుంది. మీకు మళ్ళీ చూపించడానికి ఓపెన్ చేస్తున్నాను. అలాగే ఏమన్నా నిబంధనలు ఉన్నాయా? ఈ మనం ఇలా పెట్టిన వస్తువుని నెలసరి టైంలో పొరపాటును కూడా టచ్ చేయకూడదు ఆ 5 రోజులు. అలాగే ఆ 5 రోజులు ఆ వస్తువు పెట్టిన ప్రదేశంలో అంటే బీరువాలో పెట్టామనుకోండి, మన పూజా మందిరంలో పెట్టుకోవచ్చు, బీరువాలో పెట్టుకోవచ్చు, లాకర్లో పెట్టుకోవచ్చు, పూజా పటం దగ్గర కూడా పెట్టుకోవచ్చు. కానీ ఈ వస్తువుని నెలసరి టైంలో మాత్రం ఆడవారు ఆ చుట్టూ ఉన్న అంటే ఆ రూములో కానీ ఆ బీరువా టచ్ చేయడం కానీ అలాంటివి మాత్రం చేయకూడదు. చేస్తే శక్తి తగ్గిపోతుంది. అంత దీని గురించి చాలా ఇంకా చాలా గొప్ప గొప్ప విషయాలు వివరణ జరిగింది. నేను మీకు టూకీగా మాత్రమే చెప్తున్నాను. ఈ నారికేలం ఉంటే చాలు, ఏ పూజ చేసినా చేయకపోయినా ఇంట్లో పెట్టుకొని నిత్యం నమస్కారం చేసుకుని ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటే, సాంబ్రాణి మామూలుగా మనం దీపం వెలిగిస్తాం కదా, అలాగ పెట్టుకొని చేస్తూ ఉన్నా నిదానంగా మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఎందుకంటే ఈ నారికేలంతో అద్భుతమైన పూజా విధానం కూడా ఉంది. చాలామంది ఈ విధానాన్ని చేసి ఉన్నతమైన స్థానాలను పొందిన వారు ఉన్నారు చాలామంది మిత్రులు. ఈ నారికేలాన్ని అంటే పర్టికులర్గా ఒక పూజా విధానంతో చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా అలా చేస్తూ ఉంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనం ఇంకేమైనా మంత్రాలు ఉన్నాయా అంటే ఉన్నాయి. అవి మనం పర్టికులర్గా ఒక సంకల్పం చెప్పుకొని చేస్తున్నప్పుడు చేసుకునేవి, నిత్యం మన ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకున్నప్పుడు మన ఇష్టదైవాన్ని మనకి ఇష్టమైన మంత్రాన్ని మననం చేస్తూ ఉంటే చాలు. మిత్రులారా, ఇది మాత్రం పట్టు వస్త్రంలో పెట్టి పెట్టడం వల్ల మంచి ఫలితాలు చక్కగా వస్తాయి. ఇది మీకు అఖండమైన అద్భుతమైన శక్తుల్ని అలాగే మనోసంకల్పాలను కూడా నెరవేర్చడానికి దైవశక్తులు కలిగిన పదార్థం. ఇది కావాలంటే మీరు పురాణాలు చూడండి, చాలా గొప్ప వివరణ ఉంది. మిత్రులారా, దగ్గరలో ఉన్న ఈ వస్తువుని దగ్గరలో ఉన్న పూజా స్టోర్స్లోను అలాగే ఆన్లైన్ షాపింగ్లో కూడా లభిస్తుంది. మీరు ప్రయత్నం చేయండి, మీకు అదృష్టం ఉన్నప్పుడు ఖచ్చితంగా లభిస్తుంది. దీన్ని ఎవరైనా ఆడవారైనా మగవారైనా ఈ పూజ చేసుకోవచ్చు. నిత్యం ఇంట్లో ఉండి చేసుకునే అద్భుతమైన వస్తువు. నెక్స్ట్ వీడియోలో ఇంకొక అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.